దేవుడు ఇశ్రాయేలు ప్రజలను అష్షూరు దేశపు చెరలోనికి, యూదులను బబులోను చెరలోనికి పంపించినట్టుగా గడిచిన భాగాల్లో మనం తెలుసుకున్నాం. అయితే దేవుడు యూదులను బబులోను చెరలోనికి పంపించేటప్పుడే ఇర్మియా అనే ప్రవక్త ద్వారా ఈ విషయాన్ని తెలియపరిచాడు. మరలా వారిని డెబ్బై సంవత్సరాల తర్వాత బయటికి తీసుకొస్తానని దేవుడు చెప్పాడు. సో బబులోను దేశపు చెరలోనికి యూదులు పంపించబడ్డప్పటికీ దేవుడు వారిని బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశాడు. మన దేవుడు తిరిగి రప్పించేటువంటి దేవుడు. ఆయన బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో, అనగా బబులోను చెరలో నుండి యూదులను బయటికి తీసుకొచ్చే ప్రయత్నంలో దేవుడు రకరకాలైన వ్యక్తులను వాడుకున్నాడు. ప్రాముఖ్యంగా అధికారం చేతులు మారింది. నెబుకద్నెజరు యొక్క పరిపాలన కొన్ని సంవత్సరాలకి ముగిసిపోయింది. నెబుకద్నెజరు తర్వాత మాదీయుల పారసీకుల చేతిలోనికి అధికారం అనేది వచ్చింది. ఈ సమయంలో కోరెషు అనేటువంటి ఆ పర్షియా దేశాన్ని పాలిస్తున్నటువంటి కోరెషు అనే రాజు యొక్క పరిపాలనలో కోరెషు ఒక ఆజ్ఞ జారీ చేశాడు. ఇది నిజంగా దేవుడు కోరెషును యూదులకు అనుకూలంగా వాడుకున్నటువంటి వైనాన్ని తెలియపరుస్తుంది. అంటే కోరెషు గురించి దేవుడు ముందుగానే ప్రవచించాడు. తన ప్రవక్త అయిన యెషయా ద్వారా కోరెషు విషయంలో ఆయన ప్రవచించాడు. కోరెషును ఉపయోగించుకుని చెరలో ఉన్నటువంటి యూదులను బయటికి తీసుకురావడానికి దేవుడు సహాయం చేసిన వాడుగా ఉన్నాడు. కోరెషు నోటి ద్వారా యూదులు వారి యొక్క సొంత దేశానికి తిరిగి వెళ్ళాలని దేవుడు ఆజ్ఞ ఇచ్చే విధంగా చేశాడు. ఈ యొక్క ఆజ్ఞ ఎప్పుడైతే ఇవ్వబడిందో ఆ ఆజ్ఞకు వివిధ రకాలుగా ప్రజలు స్పందించారు. కొంతమంది ప్రజలు స్పందించి వారి స్వదేశాన్ని ప్రేమిస్తూ, అనగా యెరూషలేము ప్రాంతాన్ని, యూదా దేశాన్ని ప్రేమిస్తూ వారుంటున్నటువంటి ఆ బబులోను ప్రాంతాన్ని విడిచిపెట్టి స్వదేశానికి వచ్చారు. ఆ స్వదేశానికి వచ్చినటువంటి వారు వచ్చిన తర్వాత దేవుని మందిరాన్ని కట్టడానికి ప్రారంభం చేశారు. దేవుని మందిరాన్ని కట్టడానికి ప్రారంభం చేసిన సమయంలో వారు కొన్ని సమస్యలు ఎదుర్కొన్నారు. సమస్యలు ఎదుర్కొన్నప్పుడు ఆ మందిర నిర్మాణాన్ని నిలిపివేయటం జరిగింది. మందిర నిర్మాణాన్ని నిలిపివేసినప్పుడు చాలా కాలం పాటు మందిర నిర్మాణం విషయంలో వారు పట్టి పట్టనట్టుగా ఉన్నటువంటి పరిస్థితులలో దేవుడు తన ప్రవక్తలను పంపించి ఆ యొక్క ప్రజలతోటి మాట్లాడి హెచ్చరించి, మందిర నిర్మాణం విషయంలో వారిని ప్రోత్సహింపజేశాడు. అలా ఈ మందిర నిర్మాణం విషయంలో వారిని ప్రోత్సహించినటువంటి ప్రవక్తలే హగ్గయి అనేటువంటి ప్రవక్త, జకరియా అనేటువంటి ప్రవక్త. వీరిద్దరూ వారి యొక్క జీవితంలో ఈ మందిర నిర్మాణ సమయంలో పనిచేసిన వారుగా ఉన్నారు. చెరలోనికి వెళ్ళినటువంటి ఈ యూదులు మూడు దఫాలుగా తిరిగి వచ్చారు. అందులో షేషబ్జర్ అనేటువంటి ఆయన మొదటి బృందానికి నాయకత్వం వహించగా ఆయన మధ్యలోనే చనిపోయినట్టుంది. జెరుబ్బాబెల్ అనే వ్యక్తి అక్కడి నుండి వారిని ముందుకు తీసుకెళ్ళాడు. ఈ మొదటి గుంపు తిరిగి వచ్చి మందిర నిర్మాణ పనులు ప్రారంభించారు. కొంతకాలం ఆలస్యం జరగగా, ఆలస్యం జరిగిన పిమ్మట ఈ ప్రవక్తలను దేవుడు ఉపయోగించుకొని ఆ మందిర నిర్మాణ కార్యక్రమాల్లో ముందుకు కొనసాగునట్లు, అది పూర్తయ్యే విధంగా అక్కడున్నటువంటి నాయకులు, యాజకులు ప్రయాసపడినట్లు దేవుడు వారిని ప్రోత్సహించి ముందుకు నడిపించాడు. అంతేకాకుండా ఈ విషయాలన్నీ కూడా ఎజ్రా గ్రంథంలో కూడా మనము చూడొచ్చు. ఎజ్రా నాయకత్వంలో రెండవ గుంపు యూదా దేశానికి తిరిగి రావటం జరిగింది. ఎప్పుడైతే ఎజ్రా తిరిగి వచ్చాడో, ఎజ్రా తిరిగి వచ్చిన తర్వాత ప్రజలను ఆత్మీయంగా పునరుద్ధరించేటువంటి ప్రయత్నం చేశాడు. వీళ్ళలో కొంతమంది అన్య దేశస్థులను వివాహం చేసుకుని, అన్య స్త్రీలను వివాహం చేసుకుని దేవునికి వ్యతిరేకంగా పాపం చేసిన వారుగా ఉన్నారు గనుక వారిని సరిదిద్దేటువంటి ప్రయత్నం, వారి మధ్య సంస్కరణ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం, ఇంకా అనేకమైన ఆత్మీయ కోణాల్లో మార్పులు చేర్పులు చేసేటువంటి ప్రయత్నం ఎజ్రా చేశాడు. వాటన్నిటి గురించి ఎజ్రా గ్రంథం మనతో మాట్లాడుతుంది. మందిర నిర్మాణ సమయంలో యూదులు కనబరిచిన నిర్లక్ష్యాన్ని హెచ్చరిస్తూ వారిని ప్రోత్సహించిన విధానం గురించి హగ్గయి గ్రంథం మాట్లాడుతూ ఉంది. ఆ కార్యములో జకరియా పాలు పంచుకున్నటువంటి విధానాన్ని గురించి జకరియా గ్రంథం మాట్లాడుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఈ మధ్యలో మనము గ్రహించాల్సిన మరొక విషయం ఏంటంటే, కోరెష్ యొక్క ఆజ్ఞ ప్రకారంగా కొంతమంది తిరిగి వారి యొక్క దేశానికి తిరిగి వచ్చారు, యూదా దేశానికి తిరిగి వచ్చారు. అయితే కొంతమంది మాత్రం అక్కడే ఉండిపోయారు. అక్కడే ఉండిపోయినటువంటి వారికి సంభవించిన శ్రమలు, ఆ శ్రమల మధ్య దేవుడు వారిని ఏ విధంగా కాపాడాడో, భద్రతనిచ్చాడో అనే దాని గురించి వివరించేటువంటి గ్రంథమే ఎస్తేరు గ్రంథం. ఈ ఎస్తేరు గ్రంథము జరిగిన తర్వాత, ఎస్తేరు గ్రంథములో ఉన్నటువంటి సంఘటనలు జరిగిన తర్వాత యెరూషలేములో దేవాలయము కట్టబడి ఆత్మ సంబంధమైన పునరుద్ధరణ జరిగిన తర్వాత నెహెమ్యా అనే వ్యక్తిని దేవుడు వాడుకున్నాడు. నెహెమ్యా అనేటువంటి ఈ వ్యక్తిని దేవుడు ప్రేరేపించి నెహెమ్యా నాయకత్వంలో మూడవ బృందం యెరూషలేముకు రావడం జరిగింది.
నెహెమ్యా వచ్చి చేసింది ఏంటంటే పడిపోయిన యెరూషలేము ప్రాకారాలను తిరిగి కట్టేటువంటి పనిలో నెహెమ్యా భాగం పంచుకున్నాడు. ఆ కార్యక్రమంలో ప్రజలను ప్రోత్సహించాడు, హెచ్చరించాడు. వారిని ఆ కార్యక్రమంలో భాగస్థులుగా చేసి ఎన్నో సమస్యలు వారికి ఏర్పడ్డప్పటికీ ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేసిన వాడుగా నెహెమ్యా ఉన్నాడు. ఇక చివరి పుస్తకానికి వచ్చేసరికి మలాకీ గ్రంథంలో ఉన్న పరిస్థితుల గురించి మనం ఆలోచన చేస్తే, మలాకీ గ్రంథంలో ఈ ప్రజలు ఇప్పుడు అన్నీ సద్దుమణిగాయి, వారికి దేవాలయము కట్టబడింది, ఆత్మీయ ఆరాధనలు జరుగుతూ ఉన్నాయి, చుట్టూ కూడా ప్రాకారము కట్టబడింది, అంతా బాగుంది. కానీ ప్రజల జీవితంలో మార్పు రాలేదు, వారి యొక్క ఆర్థిక పరిస్థితులు మార్చబడలేదు, వారి స్థితిగతులు ఏమంత మంచిగా లేవు. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే, భౌతికంగా అంతా బాగానే ఉందంటే ఫిజికల్గా కంటికి కనబడే విధానం అంతా బాగుంది, కానీ ఆత్మీయంగా వారు ఇంకా దేవునికి దగ్గర కాకపోవటమే. యాజకులు సరైన విధానంలో లేరు, లేవీల యొక్క ప్రవర్తన సరిగా లేదు. యాజకులు లేవీలు అలా ప్రవర్తించడానికి మరొక కారణం అక్కడున్న ప్రజలు దేవుని పట్ల నిర్లక్ష్యాన్ని వహించడమే. దేవుని పట్ల నిర్లక్ష్యాన్ని వా ఆ ప్రజలు వహిస్తున్నటువంటి పరిస్థితులలో దేవుడు మలాకి అనే ప్రవక్తను పంపించి వారిని హెచ్చరించే ప్రయత్నం చేశాడు. మలాకి అనే ప్రవక్త ద్వారా దేవుడు హెచ్చరికలు చేసిన తర్వాత ఒక నాలుగు వందల సంవత్సరాల పాటు మౌనంగా ఉన్నాడు. ఆ మౌనాన్ని దేవుడు ఛేదిస్తూ బాప్తిస్మిచ్చి యోహాన్ అనేటువంటి ప్రవక్తను మొదటిగా పంపించడం, ఇక అనేకమైన విషయాలు నూతన నిబంధనలో తెలియపరచడం జరిగింది. వాటి గురించి రాబోయే భాగంలో తెలుసుకుందాం. ఈ భాగంలో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, తిరిగి రప్పించే దేవుడుగా మన దేవుడు ఉన్నాడు. దేవుడు యూదులను చెరలో నుండి బయటకు నడిపించిన విధానం గురించి మనకు వివరించేటువంటి గ్రంథాలుగా ఎజ్రా గ్రంథం, నెహెమ్యా గ్రంథం, ఎస్తేరు గ్రంథం, హగ్గయి గ్రంథం, జెకర్యా గ్రంథం, మలాకి గ్రంథాలు ఉన్నాయనే సంగతి మనము గ్రహించాలి. ఇక నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మన దేవుడు జాలి కలిగిన దేవుడు, వాగ్దానాలు నిలబెట్టుకునేటువంటి దేవుడు. ఆయన కోపించినప్పటికీ తిరిగి వాత్సల్యాన్ని చూపిస్తాడు. యూదుల పట్ల ఆ వాత్సల్యాన్ని ఆయన కనబరిచాడు. దేవుడి వాత్సల్యాన్ని మన పట్ల కనబరుస్తూ ఉండగా మనము కూడా కొన్నిసార్లు దేవుని చేత గాయపరచబడ్డప్పటికీ మన జీవితాల్లో తిరిగి ఆయన మనలను పునరుద్ధరించేవాడుగా ఉన్నాడు గనుక ఆయన మనకిస్తున్నటువంటి పునరుద్ధరణను బట్టి మనం మరలా ఆయనకు వ్యతిరేకులంగా కాక, ఆయనకు అయిష్టమైన జీవితాన్ని జీవించి మరలా ఆయన కొట్టే దెబ్బలకు పాత్రులమయ్యే వారంగా కాక, ఆయన క్రమశిక్షణకు లోనయ్యే వారంగా కాక, ఎదినానికి ఆ దినమే మనల్ని సరిచేసుకుంటూ ప్రభువుకి ఇష్టంగా నమ్మకంగా జీవించుటకు ప్రయత్నించేటువంటి వారమై ఉండాలని తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.